డ్రా తీస్తామండి. రేపు ఉదయం నిర్వహించేటువంటి, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి మన ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో Rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు కర్ణా ధర్మ వారి జత 3926 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3893 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పుట్టా తిరుపతయ్య గారు, పశువైద్య నిపుణులు, గణపురం వారి జత 3845 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కొలుసు గారు, చిగుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి వారి జత 3337 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
స్టాండ్లు ఉన్నాయన్న, స్టాండ్లు ఉన్నాయి. పెట్టుకోవాలి మరి మీరు. రేపు పక్కనే ఉన్నాయి.
ఆరో బహుమతిని ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మిరిపూడి వారి జత 3253 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2780 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. డ్రా తీస్తున్నారండి. 9 మంది రైతు సోదరులు రావాలి. సాంబయ్య.